స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నా ప్రాణమునకు నెమ్మది అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 94వ కీర్తన 19వ వచనము. నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచు ఉన్నది. స్నేహితులారా, కారణాలు ఏమై ఉన్నప్పటికీ మన చుట్టూ నివసిస్తూ ఉన్నటువంటి అనేక మంది తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అనేక మంది అక్కలు, అన్నలు జీవితంలో నెమ్మది కోల్పోయినటువంటి వారుగా ఉన్నారు. ఒక్కొక్కరి జీవితములను కదిలిస్తూ ఉన్నప్పుడు, ఒక్కొక్కరి జీవితంలో ఆయాసకరమైన పరిస్థితులను గమనిస్తూ ఉన్నప్పుడు నెమ్మది దూరమై కన్నీళ్ళ మధ్య, వేదనల మధ్య, అవమానముల మధ్య, ఆటుపోట్ల మధ్య జీవిత మాధుర్యము దూరమై బంధకాల మధ్య, చీకట్ల మధ్య, ఎన్నో బాధల మధ్య వారి జీవితములు గతించిపోవడాన్ని మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. మనలో చాలామంది తమ్ముళ్ళైనా చాలామంది చెల్లెళ్ళైనా నేను నెమ్మదిగా జీవిస్తూ ఉన్నాను, ఈరోజు నా మనసు నెమ్మదిగా ఉన్నది అని చెప్పలేనటువంటి పరిస్థితులు. వారి ఆయాసం ఉండని, దుఃఖముండని, ఆర్థిక ఇబ్బందులుండని, అవమానములుండని, శత్రువులుండని, దాడులుండని, ఏదైనా ఉండని నెమ్మదిగా ఉన్నామండి, ప్రశాంతంగా బ్రతుకుతూ ఉన్నామండి అని చెప్పలేక ఎంతోమంది వారి కన్నీళ్లను దిగమింగుకొని జీవిస్తూ ఉన్న దినాలలో మనము ఉండినాం.
అయ్యో, నా బ్రతుకు ఈ రీతిగా మారిపోయిందే, రేపటి దినము నా భవిష్యత్తు ఏమైపోతుంది, అసలు నాకు భవిష్యత్తు ఉందా, నేను మంచి భవిష్యత్తును చూడగలనా, నా జీవితంలో తిరిగి నేను శాంతి సమాధానములను సంతోషాన్ని అనుభవించగలనా అనే వేదన మధ్య, చింతల మధ్య ఎంతోమంది అలమటిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. జీవితాలలో ఎన్నో రకములైన చింతలు, భయములు వారిని కలవర పెడతా ఉన్నవి, భయపెడతా ఉన్నవి. స్నేహితులారా, మనలో ఎవ్వరమైనా కలవరానికి, చింతకు, మానసికమైనటువంటి ఒంటరితనానికి లోనైనప్పుడు ఎవరైనా తోడు ఉంటే బాగుండు, ధైర్యం చెప్పేవారు ఉంటే బాగుండు, ఆదరించేవారు ఉంటే బాగుండు, అర్థము చేసుకునేటటువంటి వారు ఉంటే బాగుండు అని ఎదురు చూస్తున్నటువంటి వారుగా ఉన్నారు. అయితే స్నేహితులారా, మనుషుల నుండి ఆదరణ కంటే కూడా, మనుషుల నుండి ప్రేమ కంటే కూడా, మనుషుల నుండి ప్రోత్సాహం కంటే కూడా అవమానాలే ఎక్కువ, శ్రమలే ఎక్కువ, కన్నీళ్ళే ఎక్కువ, ఆటుపోట్లే ఎక్కువగా ఉండడాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల మధ్య ఈ కీర్తనకారుని జీవితాన్ని మనం గమనిస్తే, అయ్యా, నా చుట్టూ అందరూ బాధ పెట్టేటటువంటి వారు ఉన్నారు దేవా, నా చుట్టూ అందరూ భయపెట్టేటటువంటి వారు ఉన్నారు దేవా, నా చుట్టూ అందరూ గాయపరిచేటటువంటి వారు, దాడి చేసేటటువంటి వారు, హింసించేటటువంటి వారు ఉన్నారయ్యా. నేను నా చుట్టూ ఉన్న వ్యక్తులను బట్టి, నా చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి నా జీవితంలో నెమ్మది లేకుండా జీవిస్తూ ఉన్నానయ్యా. వారు చెరుపు చేసేటటువంటి వారు, వారు ప్రాణహాని చేసేటటువంటి వారు, వారిలో జాలి కానీ, కనికరం కానీ, మంచితనం కానీ, దయ లేనటువంటి మనుషులయ్యా. వారిని బట్టి నా జీవితంలో నెమ్మది దూరమైతా ఉంది అని తన జీవితంలో ఏ కారణాన్ని బట్టి నెమ్మది దూరమైందో, ఏ కారణాన్ని బట్టి తను చింతిస్తూ ఉన్నాడో, ఏ కారణము తన జీవితంలో చీకటికి, ఆందోళనకి, భయానికి కారణంగా ఉందో తెలియజేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, ఈ దినాన కూడా అయ్యా ఎందుకు భయపడుతూ ఉన్నావని నిన్ను అడిగితే, అమ్మా ఎందుకు భయపడుతూ ఉన్నావని నిన్ను అడిగితే ఎన్నో కారణాలు నీ హృదయంలో నుండి బయటకి వచ్చేటటువంటివిగా ఉండవచ్చు. అయితే స్నేహితులారా, ఈ మనసాయాసకరమైన పరిస్థితుల మధ్య, దుఃఖకరమైనటువంటి పరిస్థితుల మధ్య, నీ జీవితము నెమ్మది కోల్పోయి చెల్లా చెదురైనటువంటి పరిస్థితుల మధ్య దేవుడే తన ఆదరణ నీ జీవితంలో అనుగ్రహించగలిగినటువంటి వాడు. దేవుడే కృంగిపోయిన నీ ప్రాణానికి నెమ్మదిని అనుగ్రహించగలిగినటువంటి వాడు. నీ చుట్టూ ఉన్న శ్రమలను, కన్నీళ్లను, ఆటుపోట్లనన్నిటినీ దూరపరిచి ప్రశాంతత కలిగిన పరిస్థితులను నీకు అనుగ్రహించగలిగినటువంటి వాడు. గనుక అయ్యో, నా జీవితానికి ఎక్కడ నెమ్మది దొరుకుతుంది, నా ప్రాణానికి ఎక్కడ నెమ్మది దొరుకుతుంది అని గడియ గడియ నిరీక్షించేటటువంటి వాడవుగా ఉన్నావు కదా. ఎన్నో రోజుల నుంచి కనిపెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. దేవుడు నిశ్చయంగా నీలో ఏ సవాలు ఉందో, నీలో ఏ కొరత ఉందో, నీలో ఏ భారము ఉందో, నీలో ఏ బలహీనత ఉందో, నీలో ఏ అవమానం ఉందో, నీలో ఏ భయము ఉందో వాటిని దూరపరిచి నీ ప్రాణానికి నెమ్మది కలుగజేయగలిగినటువంటి వాడు చెల్లెమ్మ. నీ ప్రాణానికి నెమ్మది కలుగజేయగలిగినటువంటి వాడు తమ్ముడు. గనుక నీ ఆయాసకరమైన పరిస్థితుల యందు, దుఃఖకరమై బంధకములకు లోనైన పరిస్థితుల యందు, ప్రభువా నా జీవితాన్ని అంగీకరించవా, నా బంధకాలు తొలగించవా, నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయవా అని ఆయనను సమీపించినట్లయితే, ఆయనను అడిగినట్లయితే నీకు నెమ్మది ఆయన అనుగ్రహిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మరొక నూతన దినాన్ని మా జీవితాలలో అందించినటువంటి ప్రభుడవయ్యా, మాలో చాలామంది ప్రశాంతత దూరమై, నెమ్మది కరువై, భారముల మధ్య, బంధకముల మధ్య, శ్రమల మధ్య, అవమానము, ఒంటరితనము, చింత, వేదనల మధ్య వారి జీవితాలను గడుపుతూ ఉన్నారయ్యా.
ప్రశాంతత కోల్పోయి ఏదో జీవిస్తూ ఉన్నాములే అంటే జీవిస్తూ ఉన్నాము అన్నట్లుగా యేసయ్యా, వారి జీవితములు కొదువలో ఉన్నవయ్యా, చీకటిలో ఉన్నవయ్యా, భారములు బంధకముల మధ్య నలిగిపోతూ ఉన్నవయ్యా. మీరు పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడవు కదా. ఎవరు బలహీనత, ఎవరు అనారోగ్యము, ఎవరు ఆర్థిక ఇబ్బందులు, ఎవరు అవమానము, ఎవరు నిందలు, ఎవరు సాతాను బంధకములు మధ్య నలిగిపోతూ ఉన్నారో వారి పరిస్థితుల నుండి యేసయ్యా, వారి బంధకముల నుండి యేసయ్యా, మీరు కనికరించి తండ్రి విడుదలను అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. అయ్యా, గొప్ప మేలు వారి జీవితంలో కలుగునుగాక, గొప్ప విడుదల వారి జీవితంలో వారు అనుభవింతురుగాక, గొప్ప ఆశ్చర్య అద్భుత కార్యములు వారి జీవితములు అనుభవించునుగాక అని మీ నామంన ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుమారులనందరినీ, కుమార్తెలనందరినీ, కుటుంబములన్నిటినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి అయ్యా. వారి బంధకములను దూరపరచండి అయ్యా. వారి శ్రమల నుంచి విడుదలను అనుగ్రహించండి అయ్యా. తండ్రి దేవా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్న బిడ్డలు, మీ నామమును బట్టి నిరీక్షించుచూ ఉన్న బిడ్డల జీవితాలలో గొప్ప కార్యములు మీరు జరిగించుమని యేసయ్యా, విడుదలను దయచేయమని తండ్రి మీ నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.